అయిపోయింది, నాది అయిపోయింది, ఏం లేదు.
గురుగారు ఒకసారి.
నాదేం లేదు.
Sir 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 sir.
నమస్కారం అందరికీ. ఆరోగ్యాలు బాగా చూసుకోండి. ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి యాభై ఎనిమిది సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయలు, అదేవిధంగా ఎల్ఓసి ఒకటి అది రెండు లక్షల రూపాయలు, వెరసి ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మొత్తం మీద ఇప్పటి వరకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయల కిమ్మత్తు చేసేటువంటి చెక్కుల్ని సిఎంఎఫ్ఆర్ కింద సిఎంఆర్ఎఫ్ కింద పంపిణీ చేయడం జరిగింది. ఎవ్రీ మంత్ కూడా ఎవరెవరైతే ఆ పన్నులు వస్తున్నారో వారికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు పంపిణీ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఒక నిరంతర ప్రక్రియగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అనేది గతంలో ఎప్పుడూ కూడా ఇంత స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో వచ్చేటువంటి సందర్భాలు ఉండేవి కాదు. అలాంటిది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే, వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరైతే ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి అవసరమైన విధంగా వారు అడిగినంత మేరకు వారికి సహాయాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇంత పెద్ద మొత్తంలో చెక్కులు రావడం కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుందనేటువంటి మాట కూడా బయట వినపడతా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద రాళ్ళు వేయటానికి, దుమ్ము వేయటానికి ప్రతిపక్షం వారికి ప్రజల్లో పెద్దగా మద్దతు లేకపోయినా, అదేవిధంగా శాసనసభ్యులుగా వారి యొక్క సంఖ్య చాలా పరిమితంగా ఉన్నప్పటికీ కూడా వారు అవాకులు చవాకులు పేలుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ పింఛన్లకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జెన్యూన్గా ఉండేటువంటి వాళ్ళని ఎక్కడా మిస్ అవ్వకూడదు. అదే సమయంలో అనర్హత ఉన్న వాళ్ళని ఇవ్వకూడదు, వారికి అనర్హులకు ఇవ్వడం ద్వారా అర్హులు కోల్పోతున్నారు వచ్చే విధానానికి అనేటువంటి ఆలోచనతోటి కొంత సర్వే చేసి కొత్తగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా శాచ్యురేషన్ కాన్సెప్ట్లో, అంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా కుల మతాలకి సంబంధం లేకుండా, పార్టీలకు కూడా సంబంధం లేకుండా శాచ్యురేషన్ కాన్సెప్ట్లో పెన్షన్లు అందజేయాలనేటువంటి మాటని స్పష్టంగా ప్రభుత్వం తీసుకుంది, ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఆ ప్రకారమే ఇప్పుడు అనర్హులను తొలగించి అర్హులకు ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. దీన్ని ఏదో రకంగా బురద జల్లాలనే కార్యక్రమాన్ని ప్రతిపక్షం చేపడుతుంది.